Magic Book.
Vikrama Betala Kathalu మరో జన్మ. పట్టు వదలని విక్రమార్కుడు తిరిగి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి బేతాళుడిని బంధించి తీసుకువస్తూ ఉంటాడు.
రాజా, నీ ధైర్య సాహసాలు పట్టుదల చూస్తే ముచ్చటేస్తుంది. తరువాత జన్మలో నీలా జన్మించాలని ఉంది. కావున నీకు మళ్ళీ మరొక అవకాశం ఇస్తున్నాను. మరుజన్మ అంటే ఒక కథ గుర్తుకు వచ్చింది రాజా. పూర్వం విక్రమసింహ అనే ఒక సైనికుడు నీలాగే నా వద్ద చిక్కుకొని తన ధైర్య సాహసాలతో నా నుండి ఎలా తప్పించుకున్నాడో వివరిస్తాను, వినండి.
పూర్వం దక్షిణాన వనపురి అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని సుదర్శన వర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి రాజ్యబలం, ప్రజాబలం, ధనబలం అన్నీ ఉన్నప్పటికీ అతిపెద్ద లోటు సంతానం ఉండకపోవడం. ఆ విషయం గురించి ఆలోచించి మహారాణి ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. తన భార్యని అలా చూడలేక ఒకరోజు బాధతో ఆ పరమశివుడితో ఇలా అంటాడు.
శివయ్య, ఎన్నో ఏళ్లుగా సంతానం కోసం నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను. అయినా నా పైన కనికరించవా? నేను ఏం పాపం చేశానని నాకు ఈ శిక్ష? నీవు నిజంగా ఉన్నట్లయితే నాకు సంతాన భాగ్యం కలిగించు.
అని బాధపడతాడు. కొన్ని రోజులకి రాజుగారి కోరిక నెరవేరి మహారాణి ఒక కారు నలుపుగా ఉన్న ఆడపిల్లకు జన్మనిస్తుంది. ఆమె రూపం ఎలా ఉన్నప్పటికీ ఆమె హృదయం మాత్రం చాలా మంచిది. అందరితో బాగా కలిసిపోయి ఉండేది. ఆమంటే రాజ్యంలో అందరికీ చాలా ఇష్టం. రాజుగారు ఆ కారు నలుపు తొలగించే మార్గం కోసం రాజ్యంలో ఉన్న అందరి పండితులను, మునులను పిలిచి దానికి మార్గం అడుగుతాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం ఉండేది కాదు. ఒకరోజు రాజుగారు సభలో దిగులుగా కూర్చొని ఉండగా ఎక్కడి నుంచో ఒక పెద్దావిడ వచ్చి, మహారాజా, నీ బిడ్డకు పద్దెనిమిదవ ఏట ఒక మృత్యుగండం ఉంది. ఆ సమయంలో మీరు తనని జాగ్రత్తగా కాపాడుకున్నారంటే తన వికార రూపం పోగొట్టుకొని ఒక అందమైన రూపం ఆమె సొంతం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. అది విన్న రాజు చాలా భయపడి అప్పటి నుంచి యువరాణిని ఎక్కడికి వెళ్ళనిచ్చేవాడు కాదు. కొన్ని రోజులకి తన భార్య కూడా అనారోగ్యంతో మరణిస్తుంది. ఎనిమిది సంవత్సరాల తరువాత యువరాణి కూడా యుక్త వయసుకు వస్తుంది. ఎంత జాగ్రత్తగా చూసుకున్నప్పటికీ తన పద్దెనిమిదవ పుట్టినరోజు జరిగిన ఒక దినము తర్వాత ఆమె విచిత్ర వ్యాధికి లోనవుతుంది. ఎంత ప్రయత్నించినా ఎవరూ ఆమెను కాపాడలేకపోతారు. ఒక రోజులోనే ఆమె మృత్యువాత పడుతుంది. కానీ ఆమె చనిపోయే ముందు రాజుకు ఒక విషయం చెప్తుంది. తండ్రి గారు, నేను ఇక బ్రతకను. నా మరణానంతరం నన్ను ఒక పెద్ద శవపేటికలో పెట్టి మన పూర్వీకుల సమాధుల వద్ద ఒక పెద్ద మందిరం కట్టి ఎనిమిది రోజుల పాటు శవపేటికలో ఉంచండి. ఆ ఎనిమిది రోజులు రోజుకు ఒకరు చొప్పున నాకు కాపలా పెట్టండి అని చెప్పి మరణిస్తుంది.
రాజుకి ఏమీ అర్థం కాక ఆలోచిస్తుంటాడు. కానీ తన కూతురు మీద ప్రేమతో తాను చెప్పినట్టుగా చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. అనుకున్నట్టుగానే ఒక మందిరం లాంటి సమాధిని నిర్మిస్తారు. మొదటి రోజు ఒక ధైర్యవంతుడైన సైనికుడిని కాపలా పెడతారు. ఆ సైనికుడు చాలాసేపు అటు ఇటు తిరిగి ఆ మండపం మెట్ల పైన కూర్చుంటాడు. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి దూరం నుండి నక్క అరుపులు, వింత శబ్దాలు వస్తుంటాయి. ఒక నల్లటి పొగ అంతా కమ్ముకొని సమాధి దానికదే తెరుచుకుంటుంది. దానిలోని వికృత రూపం గాలిలోకి లేచి ఆ సైనికుని చంపేస్తుంది. ఆ సైనికుని చంపిన రాక్షసి రాత్రంతా పెద్ద పెద్దగా అరుచుకుంటూ శ్మశానమంతా తిరుగుతుంది. తరువాత రోజు ఉదయాన్నే వచ్చిన సైనికులు అక్కడ కాపలా ఉన్న సైనికుడు దేహాన్ని చూసి పరిగెత్తుకుంటూ రాజుగారి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్తారు. అది విన్న రాజుగారు ఆ సైనికుడి కుటుంబానికి భారీ మొత్తంలో ఆర్థిక సహాయం చేస్తాడు. రెండవ రోజు కూడా మరొక సైనికుని సిద్ధం చేసి కాపలాకి పంపిస్తాడు. ఆ రాక్షసి ఆ సైనికుని కూడా అదే విధంగా చంపి మరలా శ్మశానమంతా తిరుగుతూ అరుస్తుంది. ఇదంతా గమనించిన ఊరి జనం మరియు సైనికులు మూడో రోజు కాపలాకి ఎవరూ ధైర్యం చేయరు. అప్పుడు రాజుగారు మంత్రిని పిలిచి మాట్లాడగా, మంత్రి, రాజా, రాజకుమారి దేహాన్ని మీరు దహనం చేసినట్లయితే ఈ సమస్య వచ్చేది కాదు అని చెప్తాడు. లేదు మంత్రి గారు, నా కుమార్తె చివరి కోరిక ఎలాగైనా తీర్చాలని చెప్పి రేపు ఉదయాన్నే అందరినీ సమావేశపరచమంటాడు. ఉదయాన్నే అందరూ సమావేశం అయ్యాక రాజుగారు ఇలా అంటాడు, ఈ రెండు రోజులు జరిగిన సంఘటన చూశారు కదా, మిగిలిన ఈ ఆరు రోజులు ఎవరైతే శవపేటికి కాపలా కాస్తారో వారికి నా అర్ధరాజ్యాన్ని బహుమతిగా ఇస్తానని ప్రకటిస్తాడు. వెంటనే ఆ సైనికుల నుంచి ఒక సైనికుడు వచ్చి, రాజా, ఆ శవపేటికకు కాపలా నేను కాస్తాను, ఈ పనికి నేనే తగినవాడినని చెప్తాడు. రాజుగారు మంత్రితో ఎవరతను అని అడగగా, రాజా, అతడి పేరు విక్రమసింహుడు, గొప్ప ధైర్యవంతుడు, యుద్ధవీరుడు. అతడు ఒక అనాథ, తనకు తన జీవితం మీద ఆశ లేదు. ఈ పనికి అతడే సరైనవాడు. అతనికి ఏమన్నా జరిగినా ఎవరికీ సమాధానం చెప్పక్కర్లేదు అని చెప్పి రాజుగారిని ఒప్పిస్తాడు. అదే రోజు విక్రమసింహుడు ఆ శవపేటిక దగ్గరకు బయలుదేరతాడు. దారి మధ్యలో ఒక చెట్టు కింద ఉన్న ఋషి విక్రమసింహుణ్ణి ఆపి,
బాలక, నువ్వు ఇప్పుడు వెళ్ళేది అతి ప్రమాదకరమైన కార్యానికి. అక్కడ అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆ బేతాళం మేలుకుని బయటకు వస్తుంది. నువ్వు ఆ బేతాళం బయటకు వచ్చిన మరుక్షణం అదే సమాధి యొక్క తలుపు వెనుక దూరి తలదాచుకోవాలి. ఈ విభూతిని పెట్టుకుని పనుకో. అప్పుడు ఆ బేతాళం నీ కోసం శ్మశానం మొత్తం వెతికి తెల్లవారగానే సమాధి వద్దకు వచ్చేస్తుంది. తెల్లవారగానే సమాధి వద్దకు వచ్చిన బేతాళం నిన్ను బయటకు రప్పించడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంది. కానీ నువ్వు ఏమాత్రం భయపడకుండా అక్కడే దాంకుని ఉండు. ఆ సూర్యకిరణాలు తనపై పడిన మరుక్షణం శాప విముక్తి అయి సుందరమైన రూపం పొందుతుంది.
ఇదంతా జాగ్రత్తగా విన్న విక్రమసింహుడు ఆ ఋషికి ధన్యవాదాలు తెలిపి బయలుదేరతాడు. వెళ్ళగానే అక్కడ సమాధి దగ్గర ఉన్న మెట్లపైన కూర్చొని ఇద్దరి సైనికులకు జరిగిన సంఘటన తలుచుకొని భయపడి వెళ్ళిపోవాలనుకుంటాడు. కానీ రాజుగారికి మాట ఇచ్చానని, మాట తప్పితే రాజుగారి కోపానికి గురవుతానని తనకి తానే సర్దుకు చెప్పుకొని మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి సమాధి దానంతట అదే తెరుచుకోగానే ఋషి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఆయన చెప్పినట్లుగా సమాధిలో విభూది చల్లి పడుకుంటాడు. బేతాళం మాత్రం శ్మశానం అంతా తిరిగి తెల్లవారు రాగానే సమాధి దగ్గరకు వచ్చి సైనికుని లేపడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. విక్రమసింహుడు మాత్రం ఎంత ప్రయత్నించినా సమాధిలో నుండి బయటికి రాడు. సూర్యోదయం కాగానే ఆ సూర్యకిరణాలు పడి బేతాళం యువరాణి దేహం నుండి దూరమవుతుంది. రాజుగారు తన కూతురికి శాప విమోచన అవ్వడంతో తన అర్ధరాజ్యాన్ని ఇవ్వడమే కాక తన కూతురిని ఇస్తానని అందరి ముందు మాట ఇస్తాడు. యువరాణి కూడా సంతోషంగా ఒప్పుకుంటుంది.
ఈ కథలో మహారాజు తన స్వార్థం కోసం సాధారణ సైనికుల ప్రాణాన్ని పణంగా పెట్టడం సరైనదేనా? యువరాణి తన స్థాయిని మర్చి విక్రముడితో వివాహం ఒప్పుకోవడం ఎంతవరకు సరైన నిర్ణయం? నా ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది, తెలుసు కదా విక్రమార్కుడా?
యువరాణి మునుపటి రాజకుమారి వలె ఉంటే ఆమె నిర్ణయం సరైనది కాకపోవచ్చు. కానీ ఆమె యువరాణిగా మరణించి విక్రమసింహుడి ధైర్య సాహసాల వలన పునర్జన్మనెత్తినది. పూర్వజన్మలో ఏదో కారణం చేత వారి బంధం దూరమైంది. విధిరాత వలన ఈ జన్మలో వారిద్దరూ ఒకటయ్యారు. మరొకటి రాజుగారి స్వార్థం, అది కూడా నా దృష్టిలో సత్యమైనదే. ఎందుకనగా ఎన్నో ఏళ్ల నిరీక్షణ తర్వాత తనకు పుట్టిన బిడ్డ కారు నలుపైనా వికలాంగుడైనా తన ప్రేమలో స్వార్థం ఉండదు. తన బిడ్డ ఆఖరి కోరిక నెరవేర్చడం కోసం రాజుగారు తీసుకున్న నిర్ణయం కూడా సరైనది.
మీరు చెప్పింది సత్యమైనప్పటికీ మీరు మీ మౌనవ్రతానికి భంగం కలిగించిన కారణం చేత నేను మరలా స్థానానికి వెళ్ళిపోతున్నాను.
అని చెప్పి బేతాళుడు వెళ్ళిపోతాడు. విక్రమార్కుడు మరలా మర్రి చెట్టు వద్దకు వెళ్ళి బేతాళుణ్ణి తీసుకువస్తుంటాడు.